రోజుకి రెండు వేలు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. రోజుకి మినిమం పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు సంపాదిస్తున్నామని చెప్తున్నారు. చూడండి, ఇప్పుడు చూపిస్తా బండిని మీకు నేను. రోజుకి పదిహేను నుంచి రెండు వేలు బత్తాయి జ్యూస్ ఓన్లీ, నో కరెంటు ఖర్చు లేదు, ఓన్లీ ప్రశాంతంగా. మరి అవును, బత్తాయి జ్యూస్ ప్రశాంతంగా చేసుకోవటమే. అవును. బత్తాయి జ్యూస్ తాగి వస్తాం.
మరి అలాంటిదే తెచ్చుకోకపోయినా ఇట్లా.
అది కూడా ఉంది. అది సీజన్లో పెడతాం.
తాగేసి వస్తాం. కొత్తగా ఉందిగా మిషను.
పాత మోడల్ వచ్చి కూడా మూడు సంవత్సరాలు కావచ్చు.
ఆహా.
ఫార్టీ రూపీస్ పైన నలభై ఐదు,
ఎంత పోతాం మరి? ఎంత ఎంత ఉంటాయి?
యాభై ఎనిమిది, నలభై ఎనిమిది,
యాభై ఐదు పోయి ఒక ఒక ఐదు వేలు వస్తుంది రోజుకి.
ఐదు వేలు ఐదు వేలు బేరం ఉంటుందండి రోడ్డు మీద.
మరి ఎంత రోడ్డు మీద బాగానే రెండు వేలు వస్తాయా? కష్టపడతారుగా, ఎండకు ఉండాలిగా.
వస్తాయి, రెండు వేలు వస్తాయి.
అదే
అంటే ఇప్పుడు ఇది దీని మీద సీజన్లో అయితే దీనికి వస్తాయి. ఇది నష్టమే ఇప్పుడు మాకు.
ఇప్పుడా? ఇప్పుడేం నష్టం, ఇప్పుడేగా జ్వరాలు వచ్చేది ఇక.
ఇంకా ఏడా, ఇంకా రెండు నెలలు ఉంది సీజన్.
అవునా?
అసలు సీజన్ ఇంకో రెండు నెలలు ఉంది. వచ్చే నెల, పై వచ్చే నెలలో ఫుల్ వస్తాయి.
ఆహా, ఇప్పుడు కాయలు అంత ఉండవా?
ఇది ఏసీ కాయ అండి. ఇప్పుడు ఈ కాయలు ఆడున్నాయి చెప్పండి. ఇంకా నెలకు వస్తే కాయ రావాలంట, కొత్త కాయ.
అదేలే, ఇది ఏసీ కాయ చేయబట్టి మీకు రేట్ ఎక్కువ పడిద్ది ఇది.
అందుకే మాకు లాభం ఉండదు అంటారు.
అదేలే అదేలే. బత్తాయి జ్యూస్ తాగి వస్తాం. ఏలుకేదో అయినట్టుందిగా.
ఇప్పుడే తెగింది అది.
ఇప్పుడా? మా కట్ చేస్తుంటానా? ఓ ఆడావడి కారు ఆగింది, తొందరగా తొందరగా చేయాలని మీ.
ఏం చేస్తాం మీరు హడావుడి చేసిన చేస్తాం.
ఓ ఏలుకి ఏలు కోసుకుంటే తొందరగా అయిద్ది అనుకున్నా.
యాభై రూపాయలా నలభై రూపాయలు?
నలభై
ఎందుకు మరి యాభై ఐదు పోయిపోయినావా?
నలభై వేయమన్నారు కదా.
ఏ
ఏదో
సర్లే, ఏదో ఒకటిలే ఇక. చెయ్యి తెగింది నీకు.
ఏదైతే మీకేంది, నేను చేస్తగా.
ఆహా, తాగురు. నువ్వు తీసుకో. పోయేగా. నువ్వు పోయకముందే పోయా.
పోయటానికే తిప్పుతున్నా ఇక.
మరి
ఆ కొద్దిగా నేను కూడా ఏం తాగేది.
ఏ ఊరు మీది?
ఇక్కడే అండి రోషన్ నగర్.
ఇక్కడ మరి ఏమన్నా కట్టాలా? రెంట్ కట్టాలా రోడ్డు?
మొన్న ఇక రెండు సంవత్సరాల కిందటైతే వేసారు పనులు. ఇప్పుడైతే లేవు మరి ప్రస్తుతానికి. మరి చెప్పలేం తర్వాత వేస్తారా వేయరా.
అదేలే.
చిల్లర చిల్లర కావాల్సిన చిల్లర ఉందిగా,
మేము చర్చి అయ్యగారులం. అయ్యగారు ఈయన.
ఏంది ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
తక్కువ ఉన్నాయి.
ఎంత ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఒకటి తక్కువ వచ్చింది అనిపిస్తా.
అతుక్కుంది మేడం. బాయ్.
మీరు తక్కువ ఎందుకు ఇస్తారో మేము మీకే ఇస్తాము.
అదే మేము అసలు
ఎక్కండి అమ్మ, వెళ్ళొస్తాం.
సరే అండి.
వెళ్ళొస్తాంలే. ఈసారి వచ్చినప్పుడు నిమ్మరసం తాగుతాం.
ఈసారి వచ్చినప్పుడు నిమ్మరసం ఉండదులే కానీ బత్తాయి జ్యూస్ ఉంటుంది, ఆపండి.
సర్లే.
మీరు వచ్చేసరికి అది అయిపోయింది లేండి ఈ సంవత్సరంలో.
సర్లే.
ఆటో ఆటో
బత్తాయి జ్యూస్ తాగాము. ఆటో మేము ఆపమా? నువ్వు ఎక్కుదావా? అక్కడ బస్సు ఎక్కరాదు, ఆడికి పోవాలి.
బస్సు
ఆటో ఎక్కుదాం మరి.
వస్తున్నారు వస్తున్నారు.
రాని.
కొణిజర్ల.
యాడికి?
కొణిజర్ల. కొణిజర్ల.
రమ్మనట ముత్తిలింగం. ఓకేనా? ఎక్కించను. ఓకే, వెళ్తండి ఇప్పుడే. సర్లే మరి. సర్లే. బత్తాయి జ్యూస్ సెంటర్ ఖమ్మం సూపర్. అది ఒకటి అయిపోయింది.
ఇక్కడ పోలీస్ అయిన వస్తాను.
ఏడ?
కాదే కదా.